Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి డే టూ ఇన్ తిరుపతి మాట, కంటిన్యూషన్ మాట. ఆల్రెడీ నేను డే టూ ఇన్ తిరుపతి పెట్టాను, ఆ రోజు ఏమేమి చూసాం ఏంటి అని. సో దాని కంటిన్యూషన్ వీడియో అండి. మేము ఫస్ట్ అయితే శ్రీవారి పాదాలు చూసాను. ఆ వీడియో వచ్చేసి మొన్న పోస్ట్ చేసిన వ్లాగ్లో అయితే ఉందండి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది దాని కంటిన్యూషన్ మాట. శ్రీవారి పాదాలు చూసుకుని మేమైతే వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఇదైతే వేణుగోపాల స్వామి ఎంట్రన్స్ అండి, గుడి ఎంట్రన్స్. సో మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో మనకి ఫుల్గా షాపింగ్ అది ఉంటుందండి. అంటే లైక్ చైన్స్, దండలు, ముత్యాల దండలు, పూసల దండలు, ఇంకా బ్యాంగిల్స్, అలాగే దేవుడి విగ్రహాలు అలా చాలా అమ్ముతారండి మనకి. ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయి. అలానే ఇక్కడ మనకి కేరళ శారీస్ అమ్ముతారు, ఇంకా కేరళ పట్టు లంగా జాకెట్ పిల్లల కోసం అవన్నీ కూడా అమ్ముతారండి. అలానే మనకి చాలా వెరైటీస్ ఫుడ్ కూడా అమ్ముతారండి. అంటే బజ్జీలు, మిరపకాయ బజ్జీ, బళ్ళు, జిలేబీ, సమోసాస్ ఇవన్నీ కూడా ఉంటాయండి ఫుడ్ మనకి. అలానే ఇక బటర్ మిల్క్ కూడా అమ్ముతారండి మనకి కుండలో పెట్టేసి. ఇక్కడ మా వారైతే బటర్ మిల్క్ తాగారు, బాగుందంట. అంటే ఫుల్గా వెన్నతో ఉంటుంది అన్నమాట. మంచిగా పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి ఇస్తారన్నమాట. బటర్ మిల్క్ గ్లాస్ వచ్చేసి టెన్ ట్వంటీ రూపీస్ అని నాకు అంతగా గుర్తులేదు. ఇక్కడైతే నవధాన్యాలతో, పప్పులతో, వాటితో విగ్రహాలు చేశారండి. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చేశారన్నమాట. అవే చూస్తున్నాను ఇక్కడ నేను. షాపింగ్ అయితే చాలా ఉందండి ఇక్కడ. హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సెస్ కానీ చాలా బాగున్నాయి. అవన్నీ కూడా అన్నీ కూడా రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి, మనం కొనుక్కోదగ్గట్టే ఉన్నాయి ఇక్కడ. అలానే ఈ వేణుగోపాల స్వామికి టెంపుల్కి వెళ్ళే దారిలో మనం టికెట్ తీసుకోవాలండి. టికెట్ పర్ పర్సన్ టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అన్ని లైన్లో వెళ్ళి తీసుకుని ఇంకా మేమైతే దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. మనకి వెళ్ళే దారిలోనే మనకి ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది. అంటే వేణుగోపాల స్వామి గుడి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సో ఆంజనేయ స్వామిని దర్శించుకుని తర్వాత మనం ఇలా లైన్లోకి వెళ్ళిపోయి ఇంకా వేణుగోపాల స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. అసలు వేణుగోపాల స్వామి స్టోరీ ఏంటి అంటే, ఇక్కడ హాతీరాం బాబా గారు పదిహేను వందల కాలంలో ఉత్తర భారతదేశంలో తీర్థయాత్రలు పూర్తి చేసుకుని లాస్ట్కి ఇక్కడికి తిరుమలకు వచ్చి భక్తులు వచ్చిన భక్తులు అంటే అండి ఆయన. ఆయన స్వామివారితో పాచికలు ఆడుతూ ఉండేవారు అంట. పాచికలు ఆడినప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా ఆయనతో ఆడి ఓడిపోయారంట. ఇక్కడ వేణుగోపాల స్వామిగా వెలిసారు ఆయన. అలానే ఇదంతా అక్కడ ఉన్న రాజుగారికి తెలిస్తే నమ్మలేదని, నమ్మకపోతే హాతీరాం బాబా గారిని ఒక రూమ్లో పడేసి చెరుకు ముక్కలు చెరుకుగడలు వేసి రూమ్ అంతా పొద్దున కల్లా ఇవి కంప్లీట్ చేయాలి అని చెప్తూ అన్నారంట. సో అప్పుడు పొద్దున కల్లా కంప్లీట్ చేయాలన్నారు కదా, అప్పుడు స్వామివారు ఏనుగు రూపంలో వచ్చి చెరుకుగడలు అనేవి తినేశారంట. అందుకు ఆయన హాథీరామ్ బాబా అని చెప్పి అంటారు. ఇక్కడ మనకి స్టోరీ అవన్నీ కూడా మనకు రాసి ఉంటుంది, అక్కడ బోర్డు ఉంటుంది, ఆ స్వామివారు హాథీరామ్ బాబా గారు పాచికలు ఆడుతున్నట్టు. అలానే మన వేణుగోపాల స్వామి విగ్రహం చాలా బాగుంటుంది అండి, చాలా బాగుంటుంది. రెండు కళ్ళు సరిపోవు చూడటానికి, వేణువుతో చాలా అందంగా కనిపిస్తారు స్వామివారు. కాబట్టి మన కెమెరా ఫోన్ ఎలా లేదు కాబట్టి వీడియో ఏం తీయలేదండి. అలానే ఇంకా మనకి ఇక్కడ హాథీరామ్ బాబా గారి సమాధి కూడా ఉంటుంది. అంటే గుడి నుంచి బయటకు వచ్చే దారిలోనే మనకి సమాధి కూడా ఉంటుంది. సో ఆ సమాధి కూడా చూసుకుంటూ మేము బయటకు వస్తాము. వచ్చిన తర్వాతకి ఇక్కడ ఆంజనేయ స్వామి చెట్టు దగ్గర చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మనం ఏమైనా కోరిక కోరుకుని కాయిన్ నిలబడితే కాయిన్ నుంచి మన కోరిక నెరవేరుద్ది అని చెప్పి అంటారు కదా, అలా. సో మేము అందుకు నేను మా అత్తయ్య గారు కూడా అలా కాయిన్ అయితే నిలబెట్టాము. అలానే ఇక హాథీరామ్ బాబా గారు అసలు ఏం తినేవారు కాదంటే ఓన్లీ రామపత్రం అని ఆకు ఉంటుందంట, ఆకు మాత్రమే తినేవారంట. సో ఆకు కూడా అప్పుడప్పుడు ప్రసాదంగా ఇస్తారండి మనకి రామపత్రం అని ఆకుని. ఆకు కూడా చాలా తీయగా చాలా బాగుంటుంది అంటండి. సో మేము ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.